ఇప్పుడు డ్యాన్స్ షోలకి అదే స్టేజ్ డ్యాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలా మంది సో అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైం లో చూస్తున్నారు బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో వాళ్ళ బాధ అంటే వాళ్ళకి తెలుసు యాజ్ ఏ మీరు ఒక అందులో ఒక కంటెస్టెంట్ ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలా మంది ఒక నైట్ ఇట్లా వస్తావా నేను షోస్ కంటిన్యూ చేస్తాను దాంట్లో ఉంటాయి నిజంగా ఉన్నాయి చాలా మంది విన్నాను బట్ అది అడగలేదు అందుకే అన్నాయి ఓకే అడిగారు బట్ నేను ఒప్పుకోలేదు నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు నేను ఇంట్లో అన్న కాళ్ళ ఎక్కువ వచ్చిన కానీ ఆ తప్పు మాత్రం నేను చేయడం నేను చెప్పాను ఓకే సో ఇంకా నన్ను ఫోర్స్ చేయలేదు నేను బ్లాక్ లో చేసాను నీ ప్రాపర్ ఎక్కడ మేడం నెల్లూరు నెల్లూరు అంటే అక్కడే స్టడీస్ అన్న అక్కడే సో హైయర్ స్టడీస్ ఏం చదివారా లేకపోతే ఏదో జాబ్ నైన్ వరకే ఆఫీసర్ అక్కడ నుండి సో ఎందుకు ఇటు వైపు రావాల్సి వచ్చింది ఇలా డాన్స్ అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా చాలా వేలు ఉంటాయి కానీ మా డాడీ చిన్నప్పుడు వదిలేసారు ఇంకా అక్కడ నుంచి మా అమ్మమ్మ మా తాత వాళ్ళు మమలు పెంచారు సో మా అమ్మమ్మ సడన్ గా చనిపోయింది ఇంకా అక్కడ నుంచి నేను షాప్ లో జాయిన్ అవ్వడం అట్లా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను షాప్ లో దాని నెక్స్ట్ మా తాతయ్య గారు చనిపోయారు ఇంకా సడన్ సడన్ గా చనిపోయారు ఇద్దరు ఇంకా అక్కడ నుంచి నేను ఇట్లా షాప్ వెళ్తే కుదరదు నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్ వెళ్దాం స్టార్ట్ చేశాను డేకి కి థౌజండ్ అట్లా ఇస్తుంది నాకు ఇంకా అదే కంటిన్యూ ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోయింది ఓకే అంటే ఇప్పుడు అనిపించిందా ఎందుకు మనం ఇట్లా చేయడం అందరి దగ్గర నెగటివ్ ఉంది కదా ఇది అవసరమా మనకి అని ఇప్పుడు అనిపించిందా చాలా సార్లు అనిపించింది చాలా సార్లు ఒకసారి అని కాదు చాలా సార్లు ఓకే గా అయితే చాలా బాధపడ్డాను నేను మరి వదిలే లేదా దాని గురించి వదిలే లేదు పట్టుకున్నా ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అని పెడుతుంది డాన్స్ సో అంటే నీలా మీలాంటి డాన్సర్లు చాలా మంది ఉన్నారు నాకు తెలిసినంతవరకు వరకు గ్రూప్ లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటారు చాలా మంది బట్ మీరు కొంచెం స్పెషల్ గా ఉన్నారు ఎందుకంటే ఇన్స్టాలో చూసుకుంటే మీకు వన్ లాక్ ఫాలోవర్స్ మంచి రీచ్ ఉంది మంచి ఫ్యాన్ బేజ్ లో కొంచెం ఉంది సో ఎలా అనిపిస్తుంది అది మీకు ఇన్స్టాలో ఆ ఫేమ్ రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది హ్యాపీ ఉంది ఇంత దూరం వచ్చానంటే కారణం ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాలో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్ చాలా రేర్ గా వస్తాయి అందరికి వచ్చేసింది రీచ్ తక్కువ రోజులోనే వచ్చింది అదే చాలా హ్యాపీ నేను ఓకే అండ్ ఇంకొకటి ఏంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకి వెళ్ళాలి ఇలా అనుకుంటాను అనుకున్నాను ఏం చేద్దాం అనుకుంటాను సీరియల్స్ కానీ సంథింగ్ మూవీస్ షూట్ కానీ చేద్దామని అనుకున్నాను బట్ అది ట్రై కోట్ చేశాను నేను చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తాను నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు లేదని చెప్పి నేను మా అమ్మగారు వచ్చాము ఆ రోజు తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం ఎక్కడ కూడా తెలియదు నాకు ఇక్కడ హైదరాబాద్ అసలు నాకు తెలియదు నేను మా అమ్మ మనీ లేక అక్కడ కూర్చొని పోయాం ఎవరిని ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు మనీ లేక అక్కడే బస్ స్టాప్ లో కూర్చోని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్ కి అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికి వెళ్ళాను సో అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా లేకపోతే ఎవరికి లేదు నాకు తెలిసిన వాళ్ళ తరఫున వెళ్ళాను నేను వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అడిగారు ఇట్లా ఉంది సో వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటిది వచ్చిందా అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను ఈ కమిట్మెంట్ అనే ఓ ఎక్కువగా ఇండస్ట్రీ కొంచెం వినిపిస్తుంది అని బట్ కొంతమంది ఏంటంటే అలాంటిది ఏం ఉండదు జెన్యున్ గా రండి అని చాలా మంది అంటారు సో అది రియల్ గా ఉంది అంటారు అయితే ఫేస్టేషన్ కి తెలుస్తుంది సో మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్ఫ్లుయెన్సర్ గా ఒక మంచి పేరు అయితే ఉంది అంటే మంచి రీచ్ ఉంది సో దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ అయితే కదా

కొంచెం వద్దు మీ రియాలిటీ మాకు కావాలి దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను సో ఏదైనా ఒక డైలాగ్ చెప్తారైతే లేదు క్యూట్ గా అంటారు గుర్తులేదు సో అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకి వస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది ఇలా అంటారు ఓకే ఈవెంట్ వెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు అని విన్నాను నేను నా వరకు అది నిజమా అండ్ అలాంటి ఇబ్బందులు ఇబ్బంది అంటే ఏముండదు కానీ మన మనలో ఉంటుంది అది ఒకరికి సెలవు ఇచ్చామంటే అది వాళ్ళు ప్రతిది చిన్న చూపుగానే చూస్తారు నేనైతే చాలా ఫేస్ చేశాను అంటే నేను బొద్దుగా ఉంటాను కదా కింద నుంచి నేను డాన్స్ చేస్తుంటే అరే అది చూడ ఇట్లా ఉంది ఇది చూడ ఇట్లా ఉంది నువ్వు ఆంటీవి నీకు ఏజ్ ముప్పై ఉంటాయి నా కేజ్ యాక్చువల్ ట్వంటీ వన్ అవునా ఓకే పోనీ ఎలాగైనా చెప్పేసాం వాళ్ళకి అమ్మాయి లాంగ్వేజ్ అడిగినా చెప్పరు చూసినా అడగకుండా చెప్పారు అయినా కానీ ఫీల్ అయ్యాను అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్ గా అయిపోయి మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా షో నుంచి వచ్చేస్తాను అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువ ఉంటాయి ఓకే కామెంట్స్ ఎక్కువ ఉంటాయి సో ప్రతి దగ్గర అంతేనా ప్రతి దగ్గర అంతే ఒక్కొక్కసారి అయితే ఇంకా ఎగ్రెస్ చేస్తుంటారు దివ్యా ఇలా అవి దివ్యా దివ్యా కింద నుంచి ఎగ్రెస్ చేస్తుంటారు కొంతమంది బాగుంటారు కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం కలిస్ గా మాట్లాడుతుంటారు ఇప్పుడు మీరు ఒక టీమ్ గా వెళ్తారు కదా గ్రూప్ గా వెళ్తారు సో అలా వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ఏంటంటే అంటే గ్లామర్ గా అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు డీ గ్లామర్ గాని బొద్దుగా ఉన్న వాళ్ళు కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా చేయరు చేయరు సో అలాంటి ఫేస్ చేసాం మరి అవునా చేసాను అన్ని టచ్ చేసుకుని వచ్చినట్టున్నావు చాలా ఈ ట్వంటీ వన్ ఇయర్స్ లో నాకు నీ కష్టపడినట్టు ఎవరు కష్టపడలేదు మా